ఐక్యరాజ్య సమితిలో ప్రవీణ యోగాని ఒక దినంగా జరపాలి ప్రపంచం ఏర్పాటు చేయడం జరిగింది. జూన్ ఇరవై ఏడో తేదీన జరిగే అలాగే మన తూర్పుగోదావరి జిల్లాలోనూ కూడా శాసనసభ్యులు ఆ చిత్రాన్ని ఎప్పటికీ నర్సరీ.
నా వరకు నేను రోజు ఒక అరగంట సేపు వ్యాయామం చేస్తాను, యోగా, ముఖ్యంగా ప్రాణాయామం చేస్తాం. అది ముఖ్యమంత్రి గారు మాకు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఎప్పటి నుంచి కూడా చేస్తున్నాం. నా వరకు బ్రోంకైల్ ప్రాబ్లం, మన ఊపిరితిత్తులే ప్రధానం. ఈ మధ్య వచ్చిన కరోనాకి ప్రధాన కారణం ఊపిరితిత్తుల సమస్యలు. ఊపిరితిత్తుల సమస్యలు పరిష్కారం కావాలంటే రోజు ప్రాణాయామం చేసి మన కెపాసిటీ పెంచుకోవాలి, లంగ్ కెపాసిటీ పెంచుకోవాలి. దానికి యోగా ముఖ్య సాధనగా ఉంటుందని సవినయంగా మనవి చేస్తూ, ఈరోజు నీకు మన సోదరులు టూరిజం శాఖ మాత్యులుగా ఒక ఉన్నత ప్రమాణాలను రాష్ట్రంలో నెలకొల్పడం కోసం దేశవ్యాప్తంగా ప్రపంచ పర్యటించి ముఖ్యంగా మన ప్రాంతాన్ని, మన గోదావరి తీరాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా, ఒక టూరిస్ట్ కేంద్రంగా తీర్చిదిద్దడం వారు చేస్తున్న సేవలు మరి మర్చిపోలేం. త్వరలోనే పవన్ కళ్యాణ్ గారు కూడా మన ఏరియాకి రాబోతా ఉన్నారు. మన అఖండ గోదావరి ప్రాజెక్టును కూడా ప్రారంభించడం కోసం, ఒక సైన్స్ సెంటర్ ప్రారంభించడం కోసం కూడా వారు వస్తూ ఉన్నారు. అప్పుడు ఇక్కడ కూడా రావాలి. కడియం నర్సరీ కూడా నేను అడిగాను రెండు మూడు సార్లు మీరు రావాలన్నాం. కాకపోతే ఆయన దాచిన అభిమానులు పెట్టేస్తారు ఇక్కడ ఉన్న అభిమానులంతా కూడా. గీసికి అదొకటే భయం, కంట్రోల్ లేదు, కంట్రోల్ చేయలేకపోతారు. అయినా కూడా త్వరలో వస్తారు. ఈ నెలలోనే వారు ఇక్కడికి వచ్చినప్పుడు మరి ఘనంగా స్వాగతం అని తెలియజేస్తూ.
మీ చేతులను నడుము భాగంపై ఉంచండి. రెండు కాళ్ళ మరలా శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస విడిచిపెడుతూ కిందికి. ఇప్పుడు మెడను సమస్థితికి తీసుకువస్తూ శ్వాస విడిచిపెడుతూ మీ కుడి చెవి కుడి శ్వాస విడిచిపెడుతూ మీ ఎడమ చెవి ఎడమ భుజానికి తాకే విధంగా పక్కకి వంచాలి.
ముందే మాట్లాడుతూ ఎమ్మెల్యే గారు చాలా చక్కగా వివరించారు.
కుడి పక్కకు.
ఎప్పుడు ఆయన అందరూ అడుగుతూ ఉంటారు, మీరు ఎయిటీ ఇయర్స్ అయినా కూడా మీ ఉత్సాహానికి మీ ఆరోగ్యానికి కారణం ఏంటి అని. అది ఆయన ఈరోజు మనకి చెప్పారు, యోగా. సో యోగా అనేది మనం ఒక ప్రక్రియగా మనం చేస్తూ ఉన్నాం. అలానే మన గౌరవ ప్రధానమంత్రి గారి ఇనిషియేషన్ వలన ఇంటర్నేషనల్ యోగా డేని కూడా మనం ప్రతి సంవత్సరం జూన్ ట్వంటీ ఫస్ట్ చేస్తూ ఉన్నాం. సో మన దేశంలో పుట్టి మనం ప్రపంచానికి అందించిన ఒక జ్ఞానం ఇది. సో ఆ దాన్ని అందరికీ తెలిసేలా చేయడానికి ఒక చేస్తున్నాం. ఇలా ఒక్కరోజు అనేది చాలదు. ఏ దేశంలో అయితే ఈ యోగా అనే ప్రక్రియ స్టార్ట్ అయిందో, ఇది యాక్చువల్గా మన పార్ట్ ఆఫ్ ఆయుర్వేద, అది మన దేశంలో ప్రజలందరూ కూడా ఆచరించేలా చేయాలి అని ఒక క్యాంపెయిన్ చేయడం జరిగింది మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు.
ఆ క్యాంపెయిన్ లో భాగంగా ప్రతి ఒక్కరూ దీనికి అలవాటు చేసుకునేటట్టుగా అని ఇప్పటి వరకు ఎవరైతే ప్రాక్టీషనర్స్ గా ఉన్నారో, గురూస్ కానీ, సీనియర్స్ కానీ, అలానే యోగా ట్రైనర్స్ కానీ, వాళ్ళందరి సహకారంతో అన్ని డిపార్ట్మెంట్స్ లో విలేజ్ అండ్ మండల్ అండ్ జిల్లా స్థాయిలో అలా అందులో భాగంగా మనం నర్సరీలో కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, ఒక రోజు చేసేసి ఈ యోగాని ఒక ఈవెంట్ లా విడిచిపెట్టకూడదు. మనం రోజు మన కార్యక్రమాల్లో దీన్ని ఒక భాగంగా చేసుకోవాలి, మన లైఫ్ స్టైల్లో దీన్ని కొన్ని భాగంగా చేసుకోవాలి. ఇది మన గురించే, ఇది ఎవరి గురించో కాదు. సో మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే మన శరీరంలో ప్రతి భాగం కూడా ఆరోగ్యంగా ఉండాలి. మన శరీరంలో ఉండే ప్రతి భాగము ఆరోగ్యంగా ఉండాలి అంటే దాన్ని సపోర్ట్ చేసిన ప్రతి కణము కూడా ఆరోగ్యంగా ఉండాలి. సో మన శరీరంలో ఉన్న చిన్న చిన్న కణాల నుంచి మన శక్తి అనేది వస్తుంది కాబట్టి మన శరీరంలో సమతుల్యతకి కారణం the oxygen levels in our body. So మన బాడీలో మనకి కావాల్సిన ఆప్టిమమ్స్ ఆక్సిజన్ లెవెల్స్ ని కావాలి అని అంటే దాన్ని మనం బయట నుంచి మనం ఆక్సిజన్ సిలిండర్ అయితే పెట్టుకోలేం. మనం చేసే ఏదైతే శ్వాస క్రియ ఉందో ఆ శ్వాస క్రియ ద్వారా వీలైనంత ఎక్కువ ఆక్సిజన్ ని తీసుకొని ప్రతి సెల్ కి, ప్రతి కణానికి కూడా అందించాలి. అలా చేయడానికి యోగా అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది అనేది నిరూపించబడింది. సో దయచేసి అందరూ ఈ నెల రోజుల్లో మనం చేసిన క్యాంపెయిన్ వల్ల కానీ, అదర్వైజ్ మీకు ప్రొవైడ్ చేస్తున్న ట్రైనింగ్ వల్ల కానీ, విఐపీస్ వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు అంటే మీ అందరినీ మోటివేట్ చేయడానికి. సో ఈ అన్ని సందర్భాల్ని మీరు కొంచెం పాజిటివ్గా తీసుకొని మోటివేట్ అయ్యి దయచేసి అందరూ కూడా యోగా ప్రాక్టీస్ చేసి మనం కూడా మన ఎమ్మెల్యే గారి లాగా నేను యాక్టివ్గా ఉండడానికి కారణం యోగా అని మనం కూడా ఒక రోజు చెప్పే అవకాశం వచ్చేటట్టుగా చేద్దాం.
చప్పట్లు కొట్టచ్చు గట్టిగా. ఓకే, thank you. అందరూ అటెన్షన్ పొజిషన్ లో ఉండండి సార్. దయచేసి అందరికీ.
తెలిసిందే, జూన్ ఇరవై ఒకటో తారీఖు అంతర్జాతీయ యోగా దినోత్సవం. ఈ యోగా దినోత్సవానికి ఒక ఆద్యునిగా, ప్రపంచ గురువుగా భాసిల్లుతున్నటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈసారి ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకోవడానికి మన ఆంధ్రప్రదేశ్ని వేదికగా ఎంచుకోవటం, అందులోనూ విశాఖపట్నం లాంటి ఒక అద్భుతమైనటువంటి సముద్ర తీర ప్రాంతాన్ని ఆ కార్యక్రమానికి ప్రధాన వేదికగా ఎంచుకోవటం అనేది మనందరికీ లభించినటువంటి ప్రత్యేకమైన అదృష్టం అనేటువంటి మాటను కూడా తెలియజేస్తున్నాం. అయితే జూన్ ఇరవై ఒకటో తారీఖున జరిగే ముందే రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ వర్గాల వారు, వివిధ రంగాల్లో పనిచేస్తున్న వారందరూ కూడా జూన్ ఇరవై ఒకటో తారీఖున జరిగేటువంటి యోగా దినోత్సవానికి సంబంధించి ముందుగానే ఒక తయారీ కావటానికి, ప్రతి ఒక్క స్థాయిలోనూ కూడా యోగా మన జీవన జనజీవన స్రవంతిలో కలిసిపోయే విధంగా అందరూ పాల్గొనడం ద్వారా జూన్ ఇరవై ఒకటో తారీఖు నాటికి ఒక సమున్నతమైనటువంటి యోగా దినోత్సవాన్ని నిర్వహించుకోవాలనేటువంటి ఆలోచనను ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది. అందులో భాగంగానే ప్రతిరోజు ప్రతి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా ఏర్పాటు చేస్తా ఉన్నారు. రేపు పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో తిరుపతిలో మన సినిమా రంగానికి చెందినటువంటి నటీనటులను కూడా తీసుకొచ్చి వారితో కూడా ఒకరోజు యోగా కార్యక్రమాన్ని చేయించడానికి కూడా ఆ బాధ్యతలు నాకు అప్పచెప్పారు. నేను త్వరలోనే ఆ కార్యక్రమాన్ని తిరుపతిలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా ఈ యోగా దినోత్సవాన్ని అద్భుతంగా నిర్వర్తించుకోవటం, నిర్వహించుకోవడం అనేది ఒక భాగం అయితే, దాంతోపాటు యోగా అనేది మాటల వరకే పరిమితం కాకూడదు, మన జీవితంలో అంతర్భాగం కావాలనేటువంటి మాటల్ని తెలియచెప్పే విధంగా నెల రోజులు పొడవునా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు చెప్పారు, ఆయన ఒక ఆరోగ్య రహస్యం నిరంతరం యోగా చేయటం అనేటువంటి మాట. ఖచ్చితంగా ఇవాళ కూడా మీ అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, మనం మాత్రమే కాదు, మన భారతీయ ఆధ్యాత్మిక జీవనంలో, అదేవిధంగా మన భారతీయ సంస్కృతిలో మనకి యోగా అనేది, ఆయుర్వేదం అనేది ప్రత్యేకమైన స్థానం పొంది ఉన్నాయి. ఇవాళ నేను బెర్లిన్ వెళ్ళాను, జర్మనీ, ఒక రెండు మూడు నెలల క్రితం. అక్కడ కూడా యూరోపియన్స్ అడుగుతున్నది ఏంటంటే, మాకు లేనిది మీకున్నది ఏంటంటే మీరు వెల్నెస్ సెంటర్స్, ఆయుర్వేద ఆయుర్వేదం కానివ్వండి, యోగా కానివ్వండి, బాగా మీరు ప్రాక్టీస్ చేస్తారు కనుక అటువంటి సెంటర్లను బాగా పెంచండి మీ పర్యాటక రంగంలో, మేము తప్పనిసరిగా అక్కడికి వస్తాం అనేటువంటి మాట వారు కూడా చెప్పడం జరిగింది. త్వరలోనే మన ప్రాంతంలో, మన కడియం పరిసర ప్రాంతాల్లో చేపట్టబోయేటువంటి అఖండ గోదావరి ప్రాజెక్టులో ఈ రకమైనటువంటి వెల్నెస్ సెంటర్స్ ని, యోగాని, ఆయుర్వేదాన్ని కూడా అంతర్భాగం చేస్తామనేటువంటి మాటను కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దాని ప్రకారం మనందరం ఆరోగ్యవంతులుగా ఉండటానికి అవకాశం దొరుకుతుందనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ.
టూ త్రీ వరకు వంగండి. One two three. రెండు కాళ్ల మధ్యన రెండు ఛాతీల దూరం వెడల్పు ఉండే విధంగా కాళ్ల మధ్యన గ్యాప్. వజ్రనాడిని చైతన్యవంతం చేసే అద్భుతమైన ఆసనం వజ్రాసనం. భోజ నెమ్మదిగా అలాగే మోకాళ్ల పైన లేచి నిలబడి అర్ధ ఉష్ట్ర ఫోర్ ఫైవ్ నెమ్మదిగా సాధారణ స్థితికి నెమ్మదిగా స్ట్రోక్కి స్ట్రోక్కి మధ్యన గ్యాప్ ఉండే విధంగా చేయాలి. వన్ ఓకే.
ఆవిడ సూచనలు అనుసరిస్తూ మెడిటేషన్ చేయండి.
సో ఇప్పుడు వరకు ఆసనాలు చేసాము. ఇప్పుడు మన యొక్క బాడీ యొక్క ప్రతి ఒక్కొక్క ఆర్గన్కి స్లోలీ రెండు ఈ పంచతత్వాలతో తయారై సుప్రీం పవర్ పూర్వకంగా కోటి కోటి ధన్యవాదాలు. దానికి, ఐస్కి, ప్యాంక్రియాస్, ఈ ప్రకృతికి, మొక్కలకి, మొ అన్నిటికీ, నా ఫ్యామిలీ మెంబర్.
మరలా దీర్ఘంగా శ్వాస, మరలా.
పిల్లలు మిగిలిన వారి పాలు సార్ దయచేసి జనగణమనతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. Okay, thank you.